అంశాలు ముఖ్యంగా ఈ రోజున ఐదు సంవత్సరాలు మున్సిపల్ కమిషన్ లో పాత పార్టీ ఏదైతే పార్టీ ఆఫీస్ లో వాడుతున్నారో దాన్ని హ్యాండ్ ఓవర్ చేసి చూపించారు కానీ ఎలక్షన్ అఫిడవిట్ లో మాట పేజ్ నెంబర్ సెవెంటీన్ లో గవర్నమెంట్ అకామిడేషన్ లో నిల్ చూపించారు చూపించారు

ముఖ్యంగా ఈ రోజున మున్సిపల్ కమిషన్ లో పాత పార్టీ ఏదైతే పార్టీ ఆఫీసు వాడుతున్నారో దాన్ని అవుట్ చేసి చూపించారు కానీ ఎలక్షన్ లో లో గవర్నమెంట్ అకామిడేషన్ లో నిల్ చూపించారు గవర్నమెంట్ అకామిడేషన్ లో నిల్ ఇచ్చారు ఇది ఒక్క కారణం చాలు కొడాలి వెంకటేశ్వరరావు ఎలక్షన్ డిస్క్వాలిఫై అవటానికి ఒక్క కారణం చాలు డిస్క్వాలిఫై అవటానికి ధృవీకరించిన పత్రం మున్సిపల్ కమిషనర్ ధృవీకరించిన పత్రం ఐదు చాలా ఇంపార్టెంట్ ఐదు సంవత్సరాలు అక్కడ కొడాలి వెంకటేశ్వర దగ్గర పాలేరుగా ఉండే వ్యక్తి ఎన్ని రాచ ఎన్ని రాచలేదు చేశారు మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉండే వాళ్ళకి ఐదు సంవత్సరాలు దీన్ని దీన్ని ఇట్లా వాడుకొని ఇట్లా వాడుకొని ఎస్ ఎస్ఎన్ రాయల్ అక్కడ ఎస్ఎన్ రాయల్